హాయ్ అండి, ఈరోజు కిచిడి చేస్తున్నానండి. వీటికి కావాల్సిన పదార్థాలు: onions రెండు మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నానండి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీడిపప్పు, పచ్చిశనగపప్పు ఒక అరగంట నానబెట్టి ఉంచుకోవాలండి, టమాటా ఒకటండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, ఇవన్నీ కావాలండి. కిచిడి కోసం ఈ గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ అండి. మామూలు రోజు డైలీ మనం అన్నం వండుకునే రైసేనండి. మూడు గ్లాసులు అంటే సుమారు ముప్పై కేజీ అండి. ఈ రైసు కడిగి అరగంట నానబెట్టుకొని అట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు రైసు మన బాగా వస్తుంది కిచిడి. ఇప్పుడు కిచి కిచిడి వండుతున్నాం కదండి, ఎసరికి ఈ గ్లాస్తో ఒకటికి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోయాలండి. మూడు గ్లాసులు కదా, నాలుగున్నర గ్లాసులు, సగం ఎక్స్ట్రా వేస్తానండి, ఐదు గ్లాసులు మొత్తం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. కొంచెం వెడల్పులాడిది ఉంటే బాగా ఉంటుందండి మనకి. గిన్నె వేడెక్కిందండి. ముప్పావు కేజీ రైస్కి సెవెంటీ గ్రామ్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఒక ట్వంటీ గ్రామ్స్ నెయ్యి వేయాలండి. కొంచెం ఆయిల్ తగ్గింది అని అనిపించినట్టయితే ఇంకాస్త నెయ్యి వేసుకోవచ్చండి చివరిలో. ఇప్పుడు onions వేస్తున్నాను. హైలోనే పెట్టి వేయించుకోవాలి. దాల్చిన చెక్క, కొద్ది లవంగాలు, నాలుగైదు యాలకులు హైలోనే ఇలా వేయించుకుంటూ ఉండాలండి, కలర్ వచ్చే వరకు కొద్దిగా. ఈ కలర్ వచ్చిందండి. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను. మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలి. కొద్ది ఫ్లేమ్ సిమ్ చేస్తున్నానండి. ఈ కలర్ వచ్చి వచ్చాక రెండున్నర స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి ఈ స్పూన్తో. బాగా వేయించుకోవాలి, సిమ్లోనే వేయించుకోవాలి.
ఇలా వేయించానండి. బాగా వేయించుకోవాలండి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వస్తుంది వస్తుంది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఎక్కువ వేయకూడదండి, ఒక్కటి సరిపోద్ది. కలుపుకోవాలి. ఇది కలుపుకుంటూను హై సిమ్ హై సిమ్ చేసుకుంటూ ఉండాలండి. చూసుకొని మనం వేయించుకోవాలి. వేగాక ఇలా ఉంటుందండి. టమాటా ముగ్గు టమాటా ముక్కలు ఇలా మగ్గుతాయండి. ఇలా రావాలి. ఇప్పుడు నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు వాటర్ వేయాలండి. ఒక ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్ళండి. మూడు గ్లాసులు కదా, నాలుగున్నర గ్లాసులు వేసాను. ఎగస్ట్రా హాఫ్ హాఫ్ గ్లాస్ వేసానండి. ఐదు గ్లాసులు వాటర్ మొత్తం వేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. salt వేస్తున్నాను. salt వేసానండి. ఇలా కలుపుకొని మనం వాటర్ కొంచెం టేస్ట్ చూస్తే కాస్త ఉప్పు ఉప్పుగా ఉండాలండి. ఉంటే అప్పుడు మన రైస్ కరెక్ట్గా ఉప్పు సరిపోయిందా సరిపోద్దండి. ఇంకా మూత పెడుతున్నానండి. హైలో పెడుతున్నా. అది మసలే వరకు కొద్ది నీళ్ళు మరగాలండి. మరిగాక రైస్ వేస్తాను. మూత మూత తీసానండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేస్తున్నాను. రైస్ వేసానండి, కలుపుకుంటున్నా. ఇలా కలిపి మూత పెట్టేసి హైలో పెట్టాలండి కాసేపు. మూత పెడుతున్నానండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసానండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు సిమ్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. సిమ్ చేస్తున్నాను.
మూత తీసానండి. ఇప్పుడు కొంచెం ఇలాగ ఇలా కలుపుకొని కొద్దిగా ఇలాగా, ఎక్కువగా కలపొద్దండి, ఇలా అనుకుంటే చాలు. మనకి తడిగా ఉందా ఏంది అనేది తెలుస్తుంది. ఇంకొద్దిగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మూత పెడుతున్నానండి. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఇంకా అయిపోద్దండి, దించేసుకోవాలి. మూత తీసానండి. ఇంకా రెడీ అయిపోయిందండి కిచిడి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి పైన, బాగుంటుంది ఇట్లా. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా వండుకుంటే ముద్ద ముద్దగా అవ్వకుండా బాగుంటుంది. ఇలా వాటర్ అది సరిగ్గా వేసుకోవాలి మనం. ఇప్పుడు దించేసుకుంటున్నా.